ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశి వారికి ఆగస్టు 5వ తేదీ ఎంతో శక్తివంతమైన మతత్రయ ఏకాదశి మొదలుకొని కోట్ల సంపద రాబోతోంది. అదృష్ట లక్ష్మి మీ తలుపు తట్టబోతోంది. మీ లైఫ్ పూర్తిగా మారిపోతుంది. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? ఆగస్టు 5వ తేదీ మతత్రయ ఏకాదశి మొదలుకొని వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, వీరి జీవితంలో వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఏడాది ఈ రాశి వారి జీవితంలో చాలా ముఖ్యమైన మార్పులు అయితే చోటు చేసుకుంటాయండి. ఈ రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. ఈ కొత్త ఏడాది ఈ రాశి వారికి బుధ, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉంటాయి. ఇదిలా ఉండగా ఈ రాశి నుండి శనిదేవుడు 6వ స్థానం నుండి 7వ స్థానంలోకి ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో కన్యారాశి పోటీ రంగాల్లో చాలా మెరుగ్గా రాణిస్తారు. మీ పెండింగ్ పనులు పూర్తి చేయడం పైన ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తారు. మీ యొక్క వ్యక్తిగత జీవితం కూడా మెరుగవుతుంది. మరొక వైపు గురుడు 9వ స్థానంలో ఉండడం చేత మీకు అనేక రంగాల్లో కొత్త కొత్త అవకాశాలు అనేవి ఉంటాయి. మీరు కొత్త సంబంధాలను సైతం ఏర్పరచుకునే అవకాశాలు కూడా మీ జీవితంలో ఈ సమయంలో కనిపిస్తున్నాయని చెప్పడంలో సందేహం లేదండి. మీ జీవితం అయితే మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా వీరికి చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. కీలకమైన విషయాల్లో అనుకున్న ఫలితాలు వస్తాయి. మీ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. సంతాన అభివృద్ధికి సంబంధించిన శుభవార్త వింటారు. శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తవం చదివితే మీకు చాలా బాగుంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీకు ఎంతో మేలు జరుగుతుంది. ఏ పని ప్రారంభించినా సరే త్వరగా విజయం చేకూరుతుంది. ఉద్యోగంలో ముఖ్యమైన వ్యక్తులు మీ యొక్క శ్రమను గుర్తిస్తారు. తగిన ప్రతిఫలం మీకు కనిపిస్తోంది. పదవి లాభం ఉంటుంది. వ్యాపారంలో విశేషమైన లాభాలు గడిస్తారు. విస్తరణకు అవకాశం అనేది లభిస్తుంది. ఆర్థికపరమైన ప్రయోజనాలు సమకూరుతాయి. మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తీసేస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ రాశి వారి సమయంలో వీరు ఎటువంటి కావాలన్నా సరే కోరుకుంటే మీకు అన్నీ కూడా ఈ సమయంలో దక్కబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యా రాశి వారికి ఈ సమయం జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే అంతా కూడా మేలే జరుగుతుంది. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. 2025 కుటుంబ జీవితంలో చాలా బిజీగా ఉంటారు. కుటుంబ సభ్యులకు ఎక్కువ సమయాన్ని కేటాయించలేరు. మీరు కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణం కలిగి ఉంటారు. రాహుకేతువుల ప్రభావం కారణంగా మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. సమాజంలో మీ గౌరవం పెరుగుతూనే ఉంటుంది. శని 7వ స్థానంలో ప్రవేశించినప్పుడు మీరు కొన్ని సమస్యలను కూడా ఎదుర్కొనాల్సి వస్తుంది. అయితే రాహువు 6వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీరు కొన్ని సమస్యల నుండి పూర్తి ఉపశమనం కూడా మీకు లభిస్తుంది. గురుడు 5వ స్థానంలో ఉండే సమయంలో కొత్తగా పెళ్ళైన వారికి శుభవార్తలు కూడా ఈ సమయంలో మీరు చూస్తారని చెప్పడంలో సందేహం లేదు. ఆరోగ్యపరంగా ఈ కన్యారాశి వారికి సాధారణంగా ఉంటుంది. అయితే మీరు ఎప్పటికప్పుడు శ్రద్ధ చూపుతూ ఉండాలి. శని 6వ స్థానంలో ఉండే సమయంలో ఆరోగ్య సమస్యలు అనేవి మీరు ఎదుర్కొనాల్సి ఉంటుంది. అయితే మీరు శారీరకంగా మరింతగా బలంగా మారుతారు. మరొక వైపు శని 7వ స్థానంలో ప్రవేశించిన తర్వాత మరింత ఆందోళన పెరుగుతుంది. రాహు కేతువుల ప్రభావంతో మానసిక ప్రశాంతత కరువయ్యే అవకాశం ఉంటుంది. రాహు 6వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే మీరు ఎదుర్కొనాల్సిన అవసరం అయితే ఎంతైనా మీకు కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. కన్యా రాశి వారికి సమయం వీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు జీవితంలో దక్కుతుంది. ఈ రాశి వారికి ఈ ఏడాది మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. వృత్తి మరియు అభివృద్ధిని తెస్తుంది. గ్రహాల శుభ ప్రభావం కారణంగా ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అభివృద్ధికి, ఆర్థిక స్థిరత్వం, కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆధ్యాత్మిక పురోగతి వంటి అనేక శుభ ఫలితాలు అయితే కలుగుతాయండి. ఈ రాశి వారి ఉద్యోగం, కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ప్రమోషన్లు మరియు జీతం పెరుగుదల పొందవచ్చు. మీరు మీ యొక్క నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి మరియు కొత్త బాధ్యతలు స్వీకరించడానికి కూడా అవకాశాలు అనేవి మెండుగా ఉన్నాయి. శని 7వ స్థానంలో మరియు గురువు 10వ స్థానంలో ఉండడం చేత ఉద్యోగంలో మీ యొక్క ప్రాముఖ్యత మరియు ప్రభావం కూడా పెరుగుతాయి. మీరు ఇతరులకు సేవ చేయడానికి అవకాశం వచ్చినట్లయితే వాటిని మీరు సద్వినియోగం చేసుకుంటే మేలు. ఆర్థిక పరంగా మీకు ఆదాయం అనేది పెరుగుతుంది. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. మీరు ఆర్థికంగా చాలా బలంగా కూడా ఉంటారు. రాహు మే నుండి 6వ స్థానంలో ఉండడం చేత మీకు ఆదాయం అనేది అధికంగా పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో చాలా మంచిగా సంబంధాలు అనేవి ఉంటాయి. కుటుంబ సమస్యలు పరిష్కారానికి వస్తాయి. ఆరోగ్య వాతావరణం సాధారణంగా ఉంటుంది. అయితే ఎప్పటికప్పుడు మీరు శ్రద్ధ చూపిస్తూ ఉండాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తోంది.
శని 6వ స్థానంలో ఉన్నప్పుడు ఆరోగ్య సమస్యలు అయితే ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. రాహువు 6వ స్థానంలో, కేతువు మే నుండి 12వ స్థానంలో సంచరిస్తారు. ఈ గ్రహాల సంచారం వలన ఈ సంవత్సరం మార్పులు, శుభ ఫలితాలు ఉంటాయి. కన్యారాశి వారికి పశ్చిమముఖంగా ఉన్న ఇల్లు మంచిదని చెప్పవచ్చు. అయితే తూర్పు ముఖంగా ఉన్నటువంటి ఇల్లు కూడా అనుకూలంగానే కనిపిస్తోంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు లభిస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే కనిపిస్తుంది. అన్నీ కూడా శుభ ఫలితాలు కనిపిస్తున్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యా రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వంటివి అనుకూలిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తిస్తుంది. శుభకార్యాలు జరుగుతాయి. గ్రహలాభము కలుగుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవ దర్శనాలు వంటివి కలుగుతాయి. అప్పుల బాధలు తొలగుతాయి. అనుకున్న పనులు అనుకున్న విధముగా పూర్తి చేస్తారు. విదేశీ ప్రయాణాలు లాభించవు. విద్యార్థులకు చాలా అనుకూలమైనటువంటి సంవత్సరంగా చెప్పాలి. శుభ ఫలితాలు పొందుతారు. రాజకీయ నాయకులు కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు అన్ని విధాలుగా కూడా ఈ ఏడాది అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలోని ఈ యొక్క ఆలోచనలకు చాలా అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తాయండి. విదేశీ ప్రయాణాలు వంటివి కూడా మీకు లభిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కన్యా రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీరిచ్చే ఒక లైక్, ఒక సబ్స్క్రిప్షన్ మాకెంతో విలువైనది కనుక మీరు తప్పకుండా మీరు మిస్ కాకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్లో యాక్టివేట్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.